శ్రావణ సోమవార వ్రతకథ. దీనిని కేవలం వినడం ద్వారానే మనిషి యొక్క అన్ని పాపాలు మరియు కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఈరోజు కథను ప్రారంభిద్దాం. కానీ హృదయపూర్వక భక్తితో కామెంట్లో తప్పకుండా రాయండి, హరహర మహాదేవ్. మిత్రులారా, ఒకప్పుడు ఒక సమయంలో భగవాన్ శివుడితో దేవర్షి నారదుడు ఇలా అన్నాడు. హే ప్రభు, మీరే ఆది మరియు అనంతం, మీరే జీవనం, మీరే మరణం. కానీ ఈ రోజున మనసులో ఒక ప్రశ్న ఉద్భవించింది. శ్రావణమాసంలో చాలామంది స్త్రీలు సోమవారం వ్రతం ఆచరిస్తారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఏ కథ వినడం వల్ల ఏ స్త్రీకి ఎన్నటికీ విధవ భయం ఉండదు మరియు దీని ద్వారా మానవుల అన్ని మనోకాంక్షలు నెరవేరుతాయో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు భగవాన్ శివుడు ఇలా అన్నారు. హే దేవర్షి నారద, నీవు చాలా అద్భుతమైన ప్రశ్న అడిగావు. దీని గురించి నేను మీకు వివరంగా చెప్తాను. సౌభాగ్యం పొందడానికి స్త్రీలు శ్రావణ సోమవారం వ్రతం ఆచరించాలి. దీనివల్ల వారి అన్ని మనోకాంక్షలు నెరవేరుతాయి మరియు వారికి సౌభాగ్యవతిగా ఉండే ఆశీర్వాదం లభిస్తుంది. ఇప్పుడు నీకు దీనికి సంబంధించిన ఒక కథ చెప్తాను. హే నారద, దీనిని శ్రద్ధగా విను మరియు దీనిని సమస్త మానవజాతిలో ప్రచారం చెయ్యి. అప్పుడు నారదముని ఇలా అన్నారు. హే ప్రభు, ఈ కథను వినడం నా పరమ సౌభాగ్యం. నేను దీనిని సమస్త ప్రపంచంలో తప్పకుండా ప్రచారం చేస్తాను. అప్పుడు భగవాన్ శివుడు కథను ప్రారంభిస్తూ ఇలా అన్నారు. కాంతికా అనే ఒక నగరం ఉండేది. అక్కడ ధనేశ్వర్ అనే ఒక గొప్ప విద్వాంసుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు మరియు అతని భార్య పేరు సుశీల. వారిద్దరూ ఆ నగరంలో చాలా ప్రేమతో జీవించేవారు. అతని ఇంట్లో ధనధాన్యాదులకు ఏ లోటూ లేదు. కాని వారికి ఒక పెద్ద దుఃఖం ఉండేది. అది ఏమిటంటే వారికి సంతానం లేదు. ఈ కష్టం వల్ల వారు చాలా దుఃఖంలో ఉండేవారు మరియు మనసులో తమ భాగ్యాన్ని నిందించుకునేవారు. ఒకరోజు ఒక గొప్ప తపస్వి యోగి ఆ నగరానికి వచ్చాడు. ఆ యోగి ఆ బ్రాహ్మణుడి ఇంటిని మినహాయించి ఇతర ఇళ్ల నుండి భిక్ష తీసుకుని భోజనం చేసేవాడు. కాని సుశీల నుండి భిక్ష తీసుకోలేదు. ఒకసారి ఆ యోగి గంగాతీరంలో ఇతర ఇంటి నుండి తెచ్చిన భిక్షను ప్రేమపూర్వకంగా భుజిస్తుండగా ధనేశ్వర్ అతన్ని చూసి తన భిక్షను అగౌరవించినందుకు దుఃఖపడి యోగితో ఇలా అన్నాడు. సాధు మహారాజ్, మీరు అన్ని ఇళ్ల నుండి భిక్ష తీసుకుంటారు, కాని నా ఇంటి భిక్షను ఎన్నడూ తీసుకోరు. దీని కారణం ఏమిటి? అప్పుడు యోగి ఇలా అన్నాడు. నేను నిస్సంతానుల ఇంటి భిక్ష ఎన్నడూ తీసుకోను, అందుకే నీ ఇంటి వద్దకు రాను. శాస్త్రాల ప్రకారం ఇటువంటి భిక్ష తుచ్చమైన అన్నం వంటిది. మరియు ఎవరైతే పడవేసినా లేదా విసిరివేయబడిన అన్నం తింటారో వారు కూడా శూద్రులవుతారు. నీవు నిస్సంతానుడవు కాబట్టి శూద్రుడవుతాననే భయంతో నీ ఇంటి భిక్ష తీసుకోను. ఈ మాటలు విని ధనేశ్వర్ మనసులో చాలా దుఃఖపడ్డాడు మరియు చేతులు జోడించి యోగి పాదాలపై పడి కరుణాభావంతో ఇలా అన్నాడు.
హే సాధు మహారాజ్, ఒకవేళ అలా అయితే నాకు పుత్రప్రాప్తి కోసం ఏదైనా ఉపాయం చెప్పండి. మీరు సర్వజ్ఞానులు. నాపై ఈ కృప తప్పకుండా చేయండి. నా ఇంట్లో ధనానికి ఏ లోటు లేదు, కానీ పుత్రుడు లేనందున నేను చాలా దుఃఖంలో ఉన్నాను. దయచేసి నా ఈ దుఃఖాన్ని తొలగించండి. మీరు సమర్థులు. ఈ మాటలు విని సాధు ఇలా అన్నాడు, హే బ్రాహ్మణ, నీవు చండికాదేవిని ఆరాధించు, నీకు తప్పకుండా సఫలత లభిస్తుంది. తర్వాత ఇంటికి వచ్చి అతను తన భార్యతో ఈ వృత్తాంతమంతా చెప్పాడు. మరియు తాను తపస్సు కోసం అడవికి వెళ్ళాడు. అడవిలో ఒక ఆలయంలో చండికాదేవిని ఆరాధించి ఉపవాసాలు కూడా చేశాడు. అప్పుడు అకస్మాత్తుగా 16వ రోజున చండికాదేవి అతనికి స్వప్నంలో దర్శనమిచ్చి ఇలా అన్నారు, హే ధనేశ్వర, నీకు పుత్రుడు జన్మిస్తాడు. కాని అతను 16 సంవత్సరాల వయసులో మరణిస్తాడు. అయితే నీవు మరియు నీ భార్య ఇద్దరూ సావన్ సోమవారం వ్రతాన్ని విధిగా ఆచరిస్తే అతను దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. నీ సామర్థ్యం మేరకు పిండితో దీపాలు తయారు చేసి శివుణ్ణి పూజించు మరియు సోమవారం వ్రతం ఆచరించు. అలాగే దేవీమాత ఇలా అన్నారు, ఉదయం అయిన తర్వాత ఈ స్థలం సమీపంలో నీకు ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. దానిపైకి ఎక్కి ఒక పండు కోసి వెంటనే నీ ఇంటికి వెళ్ళి నీ భార్యతో ఈ వృత్తాంతమంతా చెప్పు. ఆమె భగవాన్ శంకరుణ్ణి ధ్యానించి ఆ పండును తిన్నప్పుడు భగవాన్ శంకరుణ్ణి కృపతో ఆమె గర్భవతి అవుతుంది. మరుసటి రోజు ఉదయం ఆ బ్రాహ్మణుడు లేచినప్పుడు ఆ స్థలం సమీపంలో ఒక మామిడి చెట్టుని చూశాడు. దానిపై ఒకే ఒక మామిడి పండు ఉంది. ఆ బ్రాహ్మణుడు ఆ మామిడి చెట్టుపైకి ఎక్కి ఆ పండును కోయడానికి ప్రయత్నించాడు. కాని ఎన్నిసార్లు ప్రయత్నించినా అతను చెట్టుపైకి ఎక్కలేకపోయాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చాలా చింతించి విఘ్నవినాశకుడైన శ్రీ గణేశుణ్ణి ప్రార్థించడం ప్రారంభించాడు. అతను ఇలా అన్నాడు, హే దయానిధి లంబోదర, నీ భక్తుల విఘ్నాలు నాశనం చేసి వారి మంగళకార్యాలు సాధించే, దుష్టులను నాశనం చేసే రిద్ధి సిద్ధి ఇచ్చే నీవు నాపై కృపచేసి నా మనోరథాన్ని పూర్తి చేయడానికి శక్తి ఇవ్వు. ఈ విధంగా గణేశుణ్ణి ప్రార్థించడంతో అతని కృపతో ధనేశ్వర్ చెట్టుపైకి ఎట్టాడు మరియు ఒక అత్యంత సుందరమైన మామిడి పండును చూశాడు. అతను ఆలోచించాడు, వరంగా లభించిన పండు ఇదే, ఇంకొకటి కనిపించడం లేదు. ధనేశ్వర బ్రాహ్మణుడు ఆ పండును త్వరగా కోసి ఇంటికి తిరిగి వచ్చి తన భార్యకిచ్చాడు. అప్పుడు తన భార్య గుడ్డిగా భ్రమలో ఉండడం వల్ల తన భర్త చెప్పినట్లు ఆ పండును తిన్నది. మిత్రులారా, కాలక్రమేణా ధనేశ్వర బ్రాహ్మణుడి భార్య అతను గుడ్డిగా ఉన్న నిర్ణయాన్ని చేసి ఆ పండును తినడం వల్ల భగవాన్ శివుడి ఆశీర్వాదంతో గర్భవతి అయింది. దేవిమాత అపార కృపతో ఆమెకు ఒక అత్యంత సుందరమైన పుత్రుడు జన్మించాడు. వారు అతని పేరును దేవిదాస్ అని పెట్టారు. తల్లిదండ్రుల ఆనందం మరియు దుఃఖంతో ఆ బాలుడు శుక్లపక్ష చంద్రుడిలా వృద్ధి చెంది కనిపిస్తూ కనిపిస్తూ యవ్వనంలోకి వచ్చాడు. మాత భవానీ కృపతో ఆ బాలుడు చాలా సుందరంగా, సుశీలంగా, చదువులో చాలా నిపుణుడయ్యాడు. చండికాదేవి ఆజ్ఞ ప్రకారం అతని తల్లిదండ్రులు 16 సోమవారం వ్రతాలను ఆచరించడం ప్రారంభించారు. తద్వారా వారి కుమారుడు దీర్ఘాయుష్మంతుడవుతాడు. 16వ సంవత్సరం రాగానే దేవిదాస్ తల్లిదండ్రులకు గొప్ప చింత కలిగింది. ఒకవేళ ఈ సంవత్సరంలో వారి కుమారుడు మరణిస్తే మరియు ఆ దుర్ఘటన మా కళ్లముందే జరిగితే మరియు మేము దానిని ఎలా సహించగలం, మా ప్రాణాలే పోతాయి. ఈ విధంగా ఆలోచించి ఒకరోజు ధనేశ్వర్ మరియు అతని భార్య ఒకరితో ఒకరు చర్చించి దేవిదాస్ మామను పిలిచి ఇలా అన్నారు, భయ్యి, మా ఇష్టం ఏమిటంటే దేవిదాస్ ఒక సంవత్సరం కాశీలో చదువుకోవడానికి వెళ్ళాలి. మేము అతన్ని ఒంటరిగా వదిలిపెట్టాలనుకోవడం లేదు. కాబట్టి నీవు అతనితో పాటు వెళ్ళు మరియు ఒక సంవత్సరం తర్వాత అతన్ని తిరిగి తీసుకురా. ఆ తర్వాత వారు అన్ని అవసరమైన వస్తువులు ఇచ్చి, చాలా ధనమిచ్చి, దారిలో దాన ధర్మాలు చేయడానికి ఏర్పాటు చేసి దేవిదాసును గుర్రంపై కూర్చోబెట్టి అతని మామతో కాశీకి పంపారు. ధనేశ్వర్ తన భార్యతో కలిసి తన కుమారుని మంగళకాంక్ష చేసి అతని దీర్ఘాయుషు కోసం భగవతి దుర్గను ఆరాధించడం మరియు 16 సోమవారం వ్రతాలను సావన్ సోమవారం వ్రతం ఆచరించడం ప్రారంభించారు. ఈ విధంగా వారు అన్ని సావన్ సోమవారం వ్రతాలు పూర్తి చేశారు. కొంత సమయం తర్వాత ఒకరోజు ఆ మామ మరియు భాంజ రాత్రి గడపడానికి ఒక నగరంలో ఆగారు. ఆ రోజు ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణుడి అత్యంత సుందరమైన మరియు గుణవంతమైన కన్య వివాహం జరగబోతోంది. ఆమె పేరు సుకన్య. ఆమె కూడా భగవాన్ శివుడి అనన్య భక్తురాలు. ఆమె యోగ్యమైన వరుణ్ణి పొందడానికి 16 సోమవారం వ్రతాలు కూడా చేసింది. సంయోగవశాత్తు వరుడు మరియు బారాతున్న ధర్మశాలలోనే దేవిదాస్ మరియు అతని మామ కూడా ఉన్నారు. వివాహానికి ముందు హల్దీ మరియు ఇతర కార్యక్రమాలు పూర్తయ్యాయి. కానీ వివాహ సమయంలో వరునికి ధనుర్వాతం మరియు మూర్ఛ వచ్చింది. దీని కారణంగా అటువంటి పీడితుడైన వరునితో వివాహం చేయడం సరికాదు. అందుకే వరుని తండ్రి తన కుటుంబీకులతో సంప్రదించి నిర్ణయించాడు. ఈ దేవిదాస్ నా కుమారుడిలాంటి సుందరుడు. ఇప్పుడు నేను దీనితోనే వివాహం చేస్తాను. ఆ తర్వాత వివాహ సంబంధిత ఇతర కార్యక్రమాలు నా కుమారుడితో జరుగుతాయి. ఈ విధంగా ఆలోచించి అతను దేవిదాస్ మామ వద్దకు వచ్చి ఇలా అన్నాడు, మీరు కొంత సమయం మీ భాంజను మాకివ్వండి. దానితో వివాహ మాంగళిక కార్యక్రమాలు సుగమంగా జరుగుతాయి. దీనికి నీకు కావలసిన ధనమిస్తాను. దయచేసి మాపై ఈ ఉపకారం చెయ్యండి. నేను చాలా ఆశతో నీ వద్దకు వచ్చాను. అప్పుడు మామ ఇలా అన్నాడు, సరే, కన్యాదానం సమయంలో వరునికి లభించే అన్నీ మాకిస్తే నా భాంజ ఈ బరాత్కు వరుడవుతాడు. ఈ మాటను వరుని తండ్రి అంగీకరించాడు మరియు అతను తన భాంజను వరునిగా పంపాడు. ఆ రాత్రి అన్ని వివాహ కార్యక్రమాలు విధిగా పూర్తయ్యాయి. కాని వరుడు మరియు వధువును భోజనానికి కూర్చోబెట్టినప్పుడు దేవిదాస ఆపరిచిత స్త్రీతో, అంటే ఇప్పుడు తన భార్య అయిన స్త్రీతో భోజనం చేయలేకపోయాడు. అతను మనసులో ఆలోచించాడు, ఈ స్త్రీ ఎలాంటిదో తెలియదు. అతను ఒంటరిగా ఈ ఆలోచనలో పడ్డాడు మరియు అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. అప్పుడు వధువు ఆశ్చర్యంతో అడిగింది, అయ్యా, ఏమిటి విషయం? మీరింత ఉదాసీనంగా మరియు దుఃఖంగా ఎందుకున్నారు? ఈరోజు మన వివాహం జరిగింది. ఇంత మంచి శుభ సందర్భంలో మీరు దుఃఖిస్తున్నారు. నేను మీకు నచ్చలేదా? ఈ వివాహం మీ ఇష్టానికి విరుద్ధంగా జరిగిందా? దయచేసి ఏదైనా చెప్పండి. అప్పుడు అతను వరుని తండ్రి మరియు తన మామ మధ్య జరిగిన విషయాలన్నీ ఆమెకు చెప్పాడు. అప్పుడు కన్య ఇలా అన్నది, ఇది బ్రహ్మ వివాహానికి విరుద్ధంగా ఎలా కాగలదు? దేవుడు, బ్రాహ్మణుడు మరియు అగ్ని సమక్షంలో నేను మిమ్మల్ని నా భర్తగా ఎన్నుకున్నాను. కాబట్టి మీరే నా భర్త. నేను ఎల్లప్పుడూ మీ భర్తగానే ఉంటాను. మరణాన్ని స్వీకరిస్తాను, కాని ఇంకొకరిని ఎన్నటికీ కాదు.
అప్పుడు దేవిదాస్ ఇలా అన్నాడు, అలా చేయకండి, ఎందుకంటే నా ఆయుష్ చాలా తక్కువ. నా తర్వాత నీ గతి ఏమవుతుంది? ఈ విషయాలను బాగా ఆలోచించు. కాని ఆ స్త్రీ దృఢ సంకల్పం కలిగిన స్త్రీ. అందుకే ఆమె ఇలా అన్నది, మీ గతి ఏమైతే అదే నా గతి కూడా.
హే స్వామి, లేవండి, భోజనం చేయండి. మీరు నిశ్చయంగా ఆకలితో ఉంటారు. ఆ తర్వాత దేవీదాస్ మరియు అతని భార్య ఇద్దరూ భోజనం చేశారు మరియు మిగిలిన రాత్రి వారిద్దరూ కలిసి నిద్రించారు. ప్రాతకాలంలో దేవీదాస్ తన భార్యకు 3 రత్నాలతో కూడిన ఒక ఉంగరం, ఒక రుమాలు ఇచ్చి ఇలా అన్నాడు. హే ప్రియా, ఇవి తీసుకో మరియు సంకేతంగా శాంతచిత్తంతో ఉండు. నా మరణం మరియు జీవనం తెలుసుకోవడానికి ఒక పుష్పవాటికను తయారు చెయ్యి. దానిలో సుగంధంతో కూడిన ఒక కొత్త మల్లికా పుష్పాన్ని నాటు. దానిని ప్రతిరోజూ నీటితో సించు మరియు ఆనందంతో ఉండి ఉత్సవం జరపు. నా మరణం జరిగిన రోజు మరియు సమయంలో ఈ పుష్పం ఎండిపోతుంది మరియు అది మళ్లీ ఆకుపచ్చగా మారినప్పుడు నేను జీవించి ఉన్నానని తెలుసుకో. ఈ విషయాలన్నీ వివరించి అతను వెళ్ళిపోయాడు. ఉదయం అయిన వెంటనే అక్కడ గాజాబాజాలు మోగాయి. వివాహ కార్యక్రమాలను పూర్తి చేయడానికి వరుడు మరియు భారాతీయులు మండపంలోకి వచ్చినప్పుడు కన్య తన తండ్రితో ఇలా అన్నది. తండ్రి, ఇతను నా భర్త కాదు. నా భర్త అతనే, ఎవరితో సత్రంలో నా పాణిగ్రహణం జరిగిందో. ఇతనితో నా వివాహం జరగలేదు. ఒకవేళ ఇతనే అయితే నేను ఇతనికి ఏమిచ్చానో చెప్పమనండి. మధుపర్కం మరియు కన్యాదానం సమయంలో నేను ఇచ్చిన భూషణాలను చూపమనండి మరియు రాత్రి నేను చెప్పిన గుప్తమైన మాటలను చెప్పమనండి. తండ్రి ఆమె చెప్పినట్లు వరుని పిలిపించాడు. కన్య చెప్పిన ఈ మాటలను విని వరుడు ఇలా అన్నాడు, నాకు ఏమీ తెలియదు. ఆ తర్వాత లజ్జపడి అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు మరియు బారాత్ కూడా అవమానంతో తిరిగి వెళ్ళిపోయింది. భగవాన్ శివుడు ఇలా అన్నారు, హే నారద, ఈ విధంగా దేవీదాస్ కాశీలో చదువుకోవడానికి వెళ్ళాడు. కొంత సమయం గడిచిన తర్వాత కాలం ప్రేరణతో ఒక సర్పం రాత్రి సమయంలో అతన్ని కాటు వేయడానికి వచ్చింది. ఆ విష సర్పం యొక్క ప్రభావంతో అతని సేనస్థలం నాలుగు వైపులా విషంతో నిండిపోయింది. కాని వ్రతం యొక్క ప్రభావంతో అది అతని కాటు వేయలేకపోయింది. ఎందుకంటే అతని తల్లి ఇప్పటికే శ్రావణ సోమవార వ్రతం చేసింది మరియు అతని భార్య ఆ బ్రాహ్మణ కన్య తన భర్త దీర్ఘాయుషు కోసం మరియు దేవీదాస్ వంటి భర్త కోసం 16 సోమవార వ్రతాలు చేసింది. ఆ తరువాత మధ్యాహ్నం సమయంలో స్వయంగా కాలం అక్కడకు వచ్చి అతని శరీరం నుండి అతని ప్రాణాలను తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. కాని ఎన్ని ప్రయత్నాలు చేసినా యమరాజు అతని ప్రాణాలను తీసుకెళ్లడంలో విఫలమయ్యాడు. దేవీదాస్ మూర్ఛపోయి భూమిపై పడిపోయాడు. అప్పుడు భగవాన్ కృపతో పార్వతీదేవితో కలిసి భగవాన్ శంకరుడు అక్కడకు వచ్చారు. అతని మూర్ఛిత దశలో చూసి పార్వతీదేవి భగవాన్ శంకరుడితో ఇలా ప్రార్థించింది, హే ప్రభు, ఈ బాలుడి తల్లి ఇప్పటికే శ్రావణ సోమవార వ్రతం చేసింది. దీని ప్రభావంతో హే భగవాన్, ఈ బాలుడికి ప్రాణదానం చెయ్యండి. మాతా పార్వతి చెప్పిన మాటలతో భక్తవత్సలుడైన భగవాన్ శంకరుడు అతనికి ప్రాణదానం చేశాడు. ఈ వ్రతం యొక్క ప్రభావంతో కాలం కూడా వెనక్కి తగ్గవలసి వచ్చింది. కొంత సమయం తరువాత దేవీదాస్ స్వస్థత పొంది కూర్చున్నాడు.
ఇక్కడ అతని భార్య అతని కాలం కోసం ఎదురుచూస్తూ ఉండేది. ఆమె ఆ పుష్పవాటికలో ఆకులు లేదా పుష్పాలు ఏవీ జీవించి లేవని చూసినప్పుడు ఆమెకు చాలా ఆశ్చర్యం కలిగింది. మరియు అది మళ్లీ ఆకుపచ్చగా మారినప్పుడు ఆమె అతను జీవించి ఉన్నాడని తెలుసుకుంది. దీనిని చూసి ఆమె చాలా ఆనందంతో తన తండ్రితో ఇలా అన్నది, తండ్రి, నా భర్త జీవించి ఉన్నాడు, మీరు అతన్ని వెతకడం ప్రారంభించండి. మరొకవైపు దేవీదాస్ మరియు అతని మామ కాశీలో నలుమూలలా అన్నదానం చేశారు, పేదలకు వస్త్రాలు దానం చేశారు మరియు భగవాన్ శివుని జయజయకారం చేశారు. 16వ సంవత్సరం గడిచిన తరువాత దేవీదాస్ తన మామతో కలిసి కాశీ నుండి తిరిగి తన ఇంటికి బయలుదేరాడు. ఇక్కడ అతని అత్తగారు అతన్ని వెతకడానికి బయలుదేరబోతుండగా ఆ మామ భాంజ అక్కడకు వచ్చారు. దేవీదాసుని చూసి అతని అత్తగారు చాలా సంతోషంతో అతన్ని ఇంటికి తీసుకువచ్చాడు. ఆ సమయంలో నగర నివాసులు కూడా అక్కడ సమావేశమయ్యారు మరియు అందరూ నిశ్చయించారు, నిశ్చయంగా ఈ బాలుడితోనే ఈ కన్య వివాహం జరిగింది. కన్య అతన్ని చూసి గుర్తించి ఇలా అన్నది, ఇతనే నా భర్త, సంకేతంగా వెళ్ళినవాడు. ఆ తర్వాత అందరూ ఇలా అన్నారు, భలే, ఇతను వచ్చాడు. మరియు నగర నివాసులందరూ ఆనందోత్సవం జరిపారు. భగవాన్ శివుడు ఇలా అన్నారు, హే నారద, ఈ విధంగా ధనేశ్వర్ సావన్ సోమవార వ్రతం యొక్క ప్రభావంతో పుత్రవంతుడయ్యాడు. మరియు ఏ స్త్రీలైతే 16 సోమవార వ్రతాలను ఆచరిస్తారో వారు జన్మ జన్మాంతరంలో విధవా దుఃఖము ఎన్నడూ అనుభవించరు మరియు ఎల్లప్పుడూ సౌభాగ్యవతులుగా ఉంటారు. ఇది నా వాగ్దానం, దీనిలో ఎలాంటి సందేహమూ లేదు. ఈ వ్రతం పుత్రపౌత్రాలను ఇచ్చేది మరియు సమస్త మనోకాంక్షలను నెరవేర్చేది. సావన్ సోమవార వ్రతం ఆచరించడం వల్ల వ్రతి యొక్క అన్ని ఇష్టాలను భగవాన్ శివుడు నెరవేరుస్తాడు. ఆ తరువాత భగవాన్ శివుడు ఇలా అన్నారు, హే నారద, ఈ సావన్ సోమవార రోజున ఆవుకి ఒక రొట్టెను తినిపిస్తే ఆ వ్యక్తి యొక్క అన్ని పాపాలు కూడా నాశనమవుతాయి. దీనిలో వివరంగా చెప్తాను. ఆవును దేవతాతుల్యంగా పరిగణిస్తారు. పురాణాల ప్రకారం గోమాతలో 33 కోట్ల దేవీదేవతలు నివసిస్తారు. అందుకే మొదటి రొట్టె ఆవుకు తినిపిస్తే దేవీదేవతలు సంతోషిస్తారు. ఈ సమాచారం మానవ కళ్యాణం కోసం చాలా ముఖ్యం. ఆవుకు రొట్టె తినిపించడం వల్ల వ్యక్తికి సౌభాగ్యం, ధనం, సమృద్ధి మరియు సుఖశాంతి లభిస్తాయి. ఆవుకి బెల్లంతో రొట్టె తినిపిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. ఆవుకు పసుపు రాసి రొట్టె తినిపిస్తే ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుంది. నిజమైన భక్తితో ఆవుకి రొట్టె తినిపిస్తే తెలియకుండా చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది మరియు ఆ వ్యక్తికి మరణం తర్వాత గోలోకం లభిస్తుంది. ఆవుకు బెల్లం రొట్టె తినిపిస్తే గ్రహశాంతి లభిస్తుంది మరియు జీవితంలో వచ్చే సమస్యలు తగ్గుతాయి. ఆవుకు ఎల్లప్పుడూ తాజా రొట్టెను తినిపించాలి. రాత్రి మిగిలిన బాసీ రొట్టెను ఆవుకు ఎన్నడూ తినిపించకూడదు. దీనివల్ల పాపం కలుగుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఒకవేళ ఒక వ్యక్తి జాతకంలో శనిదోషం ఉంటే శనివారం ఆవుకి రొట్టె తినిపించాలి. వాస్తుశాస్త్రాల ప్రకారం ఆదివారం ఆవుకి రొట్టె తినిపిస్తే అనేక గ్రహదోషాలు తొలగిపోతాయి. ఒకవేళ జాతకంలో సూర్యునికి సంబంధించిన దోషం ఉంటే ఆదివారం ఆవుకి రొట్టె తినిపిస్తే అది తొలగిపోతుంది.
ఆవుకు ఎల్లప్పుడూ విభిన్న వస్తువులను తినడానికి ఇవ్వాలి. తద్వారా ఆవు మీకు ఆశీర్వాదమిస్తుంది. ఆ వ్యక్తి జీవితంలో ప్రతి సమస్య నుండి బయటపడి విజయవంతమైన జీవితాన్ని గడుపుతాడు. మిత్రులారా, ఈ విధంగా భగవాన్ శివుడు దేవర్షి నారదుడికి గోమాత సంబంధించిన విషయాలను మరియు శ్రావణ సోమవార వ్రతం ఆచరించడం వల్ల లభించే ఫలాలు గురించి తెలిపారు. కాబట్టి ఈ కథ మీకు తప్పకుండా నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాము. మిత్రులారా, ఈ వీడియోను లైక్ చేయండి మరియు హృదయపూర్వక భక్తితో కామెంట్లో తప్పకుండా వ్రాయండి. హరహర మహాదేవ్. మీ అందరికీ ధన్యవాదాలు.